ఉరికే చిలక వేచి ఉంటాను కడవరకు ఈ పాట వినిపిస్తే చాలు సినీ ప్రియుల మదిలో మెదిలే చిత్రం బొంబాయి. ప్రముఖ దర్శకుడు maniratnam సృష్టించిన మ్యాజిక్ ఈ చిత్రం. ఇందులో జంటగా నటించిన arvind swamy, manisha koirala మధ్య కెమిస్ట్రీ మెప్పించింది. ఈ కల్ట్ క్లాసిక్ చిత్రంలో శైలాభాను పాత్రలో ఓవైపు తల్లిగా మరోవైపు ప్రేమికురాలిగా తన నటనతో అభిమానుల మనసుల్ని గెలుచుకుంది మనీషా. కానీ ఆమె ఈ చిత్రంలో ముందుగా శైలభాను పాత్రలో నటించకూడదనుకుందట. ఇందులో ఇద్దరు పిల్లల తల్లిగా నటిస్తే అవకాశాలు రావని చాలా మంది తనని హెచ్చరించారని అంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న మనీషా బొంబాయిలోని తన పాత్ర గురించి కొన్ని ఆసక్తికర సంగతుల్ని బయటపెట్టింది. ఈ కథ నా దగ్గరకు వచ్చినప్పుడు ఇందులో నేను పోషించే శైలభాను అనే పాత్ర కొంచెం అమాయకంగా ఇద్దరు పిల్లల తల్లిగా ఉంటుందని చెప్పారు. కానీ ఈ పాత్రలో నటించడానికి అంగీకరించొద్దని నా చుట్టూ ఉన్న చాలా మంది హెచ్చరించారు. ఒకసారి తల్లిగా నటిస్తే ఆ ఇమేజ్లో ఇరుక్కుపోతానని, మళ్ళీ హీరోయిన్గా పాత్రలు దొరకవని చెప్పారు. దీంతో ఒకానొక సందర్భంలో నేను ఇందులో నటించకూడదనుకున్నా. కానీ సినిమాటోగ్రాఫర్ అశోక్ మెహతా maniratnam పనితనం గురించి నాకు అవగాహన కల్పించారు. ఆయనతో పనిచేసే అవకాశాన్ని వదులుకోవద్దని సూచించారు. ఆ రోజు నేను అశోక్ మాటలు వినకపోయి ఉంటే నా కెరీర్ను మార్చే చిత్రాన్ని కోల్పోయేదాన్ని అని ఆనాటి విషయాల్ని గుర్తు చేసుకుంది. ప్రస్తుతం ఈమె హీరామండి టూతో బిజీగా గడుపుతోంది.